ఆల్ ఇండియా స్పీకర్ల సదస్సులో Ayyannapatrudu కీలక వ్యాఖ్యలు చేశారు. కొందరు సభకు హాజరు కాకుండా వేతనాలు తీసుకుంటున్నారన్నారు. ఉద్యోగులు విధులకు రాకపోతే జీతం ఆపుతున్నట్టే ఎమ్మెల్యేల విషయంలో ఎందుకు లేదు అని ప్రజలు అడుగుతున్నారని తెలిపారు. నో వర్క్ నో పే విధానం చట్టసభల్లో కూడా అమలు చేయాలని స్పీకర్ Ayyannapatrudu సూచించారు.
సభకు హాజరు కానిటువంటి వారిని నో వర్క్ నో పే, అసెంబ్లీకి రాని వారికి, నో వర్క్ చేయని వారికి పేమెంట్ ఎందుకు ఇవ్వాలి, why must we give payment అని చెప్పి శాలరీస్ అని చెప్పి నా సూచన సార్. రెండోది ఏంటంటే, అప్పటికీ గుణపాఠం నేర్చుకోకపోతే ప్రజాప్రతినిధుల కోసం మరో అడుగు ముందుకు వేయాలి. వాటిని మళ్ళీ ప్రజాకోర్టులో నిలబెట్టడం తప్ప మరో మార్గం లేదు. అందుకు అవసరమైతే రాజ్యాంగాన్ని, ప్రజా ప్రాతినిధ్య చట్టాన్ని సవరించి అయినా సరే ప్రజలకు తాము ఎన్నుకునే ప్రతినిధులు వెనక్కి పిలిపించి హక్కు కల్పించాలి. అంటే ఈ right to call recall, right to recall అన్న చట్టాన్ని తీసుకొస్తే తప్పించి ఇది సక్రమంగా జరగదని చెప్పి నా తాలూకు భావన చెప్పి సందర్భంలో మీ అందరికీ మనం చేస్తూ.